Twenty years of excellence. Sun International Institute of Tourism and Management.
ఎక్కడ మొదలైంది? ఇప్పటికీ కొనసాగుతుందా?
చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏవో ఉంటాయి.
ఎవరి మరణమైనా కానీ మిమ్మల్ని ఎక్కువగా బాధించింది అంటే ఏం చెప్తారు సార్ నటులల్లో?
దానికి ఇంకా వేరే సమాధానం ఉంటుంది సార్. అతని మరణం నాకు వారం రోజుల తర్వాత ప్రదీప్ ఫోన్ చేసి,
Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. ఈరోజు మనం ఇంటర్వ్యూ చేయబోయే పర్సన్ ఎవరంటే ఒక senior most artist, T V, cinema and నాటక రంగం, ఈ మూడు వాటిల్లో కూడా అందరికీ ఎంతగానో మరి పరిచయమైన సుబ్బరాయ శర్మ గారు. మరి ఆ సుబ్బరాయ శర్మ గారు అనేటప్పటికీ మనకు బోల్డెన్ సినిమాలు అనేది కూడా మైండ్లో వస్తుంటాయి కదా. ఉన్న జనరేషన్కి అయితే అన్నయ్య, ఇద్దరు మిత్రులు అండ్ మాతృదేవోభవ ఇలాంటి సినిమాలే కాకుండా మెయిన్గా ఆయన గురించి తెలుసుకోవాలంటే ఇంకా ఇన్ఫ్యాక్ట్ చాలా ఉంది. జంధ్యాల అండ్ సుత్తి వీరభద్రరావు గారి క్లోజ్ ఫ్రెండ్గా కూడా మంచి అసోసియేషన్ ఉన్న పర్సన్. ఇలా మనకు తెలియని ఆయన సినీ రంగ ప్రయాణం గురించి బోల్డెన్ విషయాలు ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. మరి తెలియటెందుకు, తెలుసుకుందాం పదండి. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్కారం నమస్కారం, బాగున్నామ్మా.
యా, సుబ్బరాయ శర్మ గారిని మీట్ అవుతున్నాం అంటే ఎంతో హ్యాపీ ఫీల్ అయిపోయి వచ్చాను sir. Really ఎలా ఉన్నారు సార్?
Thank you thank you thank you very much. బాగున్నా, ప్రాబ్లమ్స్ ఏం లేవు.
కానీ మీతో ఇంటర్వ్యూ అనేటప్పటికి ఇంకొంచెం ఎనర్జెటిక్గా ఎగ్జైటెడ్గా వచ్చేసాను సార్.
Very good.
నిజంగా మీ హోమ్ చూస్తూ ఉంటే మొత్తం అవార్డ్స్ కానీ షీల్డ్స్ కానీ ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయి సార్ అసలు.
అదే ఇది మీకు ఎంత డిస్ప్లే అయిందంటే దానికి కారణం మా అబ్బాయి.
ఓకే
మా అబ్బాయి కట్టించుకున్న ఇల్లు ఇది. సో నా షీల్డ్స్ అన్ని ఇట్లా ఉండాలని ఇవన్నీ ప్లాన్ చేసి తయారు చేసి పెట్టాడు అనమాట.
ఓకే ఓకే
అప్పట్లో వుడ్ వర్క్ చేసేటప్పుడే చేయించాడు. ఘటోత్కచుడు, యమలీల, మనసంతా నువ్వే అన్ని హండ్రెడ్ డేస్ ఫిలిమ్స్ ఆ రోజుల్లో
యా,
అట్లా ఉండేవి.
ఇక్కడ అన్నయ్య అన్నయ్య సినిమాలో చిన్న పాత్ర అయినా కానీ భలే చమక్కుని ఉంటుంది సార్ మీదైతే.
అన్నయ్య అన్నయ్య అందుకే ఆయన ఆయన అన్నది అదే చిరంజీవి గారు, సటిల్ కామెడీ ఉండాలి ఈ క్యారెక్టర్కి, మామూలు స్లాప్స్టిక్ కామెడీ వద్దండి, అందుకనే మిమ్మల్ని సెలెక్ట్ చేసామని చెప్పారు. ఆయనే చెప్పారట ముత్యాల సుబ్బయ్య గారికి నా పేరు.
ఓకే,
తర్వాత మాయలోడు బాగా నాకు బాగా పేరు తెచ్చిపెట్టింది మాయలోడు.
యా,
ఇవన్నీ ఈ సన్మానాలు ఇవన్నీ జరిగాయంటే ఇటువంటి మంచి సినిమాలకి ఎస్వి కృష్ణారెడ్డి గారి సినిమాలు నాకు బాగా పేరు తెచ్చిపెట్టాయి. ఇండస్ట్రీలో నిలబడడానికి కారణం ఎస్వి కృష్ణారెడ్డి గారు.
అంతకంటే ముందైతే జంధ్యాల గారితో ఉన్న అనుబంధం కానీ.
అంత జంధ్యాల గారితో నాకు బాగా, అంటే నా ఫ్రెండ్ కాబట్టి ఇచ్చాడు, మంచి బాగా ఎలివేట్ చేసేందుకు మంచి మంచి క్యారెక్టర్స్ ఇచ్చాడు, అన్నీ చేశాడు.
యా యాహ్!
తర్వాత ఇక కమర్షియల్ ఇదైనప్పుడు ఎస్వి కృష్ణారెడ్డి గారు, రాఘవేంద్రరావు గారు, రాజమౌళి గారు అన్ని సినిమాలు ఆర్ఆర్ తప్పితే అంతవరకు బా ప్రతి సినిమాలో ఉంటుంది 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 కంపల్సరీగా అట్లా ఇచ్చేవారు.
హ్మ్. యాహ్! ప్రతి సినిమాలో ఏదో ఒక చిన్న క్యారెక్టర్ అన్నా ఉంటది.
ఇప్పుడు ఇప్పుడు పాన్ ఇండియా సినిమాలు అయిపోయాయి కాబట్టి, కానీ లేకపోతే డెఫినెట్గా ఇప్పుడు కూడా ఇస్తారు ఆయన.
యాహ్! కానీ ఇన్‌ఫాక్ట్ మీకు సెట్ అయ్యే క్యారెక్టర్ ఉండింటే అప్పటికి మిమ్మల్ని రమ్మని చెప్పేవారు సార్.
<laughs> ఖచ్చితంగా ఖచ్చితంగా పిలుస్తారు అట్లాగే.
యాహ్!
అదే
అండ్ ఇంకా హైలైట్ ఏంటంటే సార్, ఆహ్, 'శ్రీరామరాజ్యంలో' మీరు చేసిన క్యారెక్టర్ గాని
శ్రీరామరాజ్యం బాపు గారి డైరెక్షన్ మొట్టమొదటిసారి చేయటం సినిమా.
హ్మ్. సినిమా చేయడం.
సో టీవీలో అయితే శ్రీ భాగవతం ఉంది కదా, శ్రీ భాగవతం చేశాను.
ఆ!
పౌరాణిక ఫస్ట్ పౌరాణిక పాత్ర వేసింది మన సుమన్ గారి ఈటీవీలో శివలీలలో, శివలీలలో అది ఒకటి బాగుంది.
ఆహా! 'శివలీల'.
ఆ తర్వాత ఇవన్నీ ఇవి వచ్చాయి ఈ సినిమాలు పౌరాణిక పాత్రలు.
ఓకే. అంటే 'మావి చిగురులో' కూడా సార్. 'మావి చిగురు' మూవీ.
అవన్నీ ఎస్వి కృష్ణారెడ్డి గారి సినిమాలు అంటే మొత్తం అంద ఎక్కడ దాకా అంటే పెళ్ళాం ఇంట్లో లేకపోతే అనేదో, పెళ్ళాం ఊరెడితే అంతవరకు ప్రతి సినిమాలోనూ అన్ని సినిమాల్లోనూ చేశాను.
మీరు ఫిక్సు. పెళ్ళాం ఊరెళ్తే మూవీ. హ్మ్.
వినోదం వినోదం ఫస్ట్ క్లాస్ అయిన సినిమా అది.
<laughs>
అన్నిటికంటే ఒక సెంటిమెంటల్ ఇది మాతృదేవోభవ.
యాహ్! ఏడిపిచ్చేస్తారు సార్.
మాతృదేవోభవ మగవాళ్ళు కూడా ఏడ్చి బయటకు వచ్చిన సంఘటనలు ఉన్నాయి ఆ సినిమా చూసి. అంత గొప్ప సినిమా.
యాహ్! ఆ మూవీలో కూడా ఆ క్యారెక్టరైజేషన్ గాని, మీరు అండ్ చారుహాసన్ గారు ఇద్దరు.
అవును, చాలా మంచి సినిమా అది.
యాహ్! అండ్ నాటక రంగానికి సంబంధించి అయితే మీరు సాధించిన అద్భుతాలు గాని, ఆరు నంది అవార్డులు గాని నిజంగా చాలా ప్రత్యేకమైనవి అనిపిస్తాయి సార్.
ఏ అందరితో పాటే మనం ఉండండి అంతే, మన ఏదో ప్రత్యేకత ఏం లేదు, మనం చేసుకుంటూ పోతున్నాం, అవి వస్తూ ఉన్నాయి అంతే.
హ్మ్.
వచ్చినప్పుడల్లా ఆహ్వానించాం.
యాహ్!
మనం అవకాశం వస్తే అవకాశాన్ని ఉపయోగించుకున్నాను.
హ్మ్.
ఆ అవకాశాలు సక్సెస్ అవటం మూలన మనకి అవార్డులు, రివార్డులు ఇవన్నీ రావటం జరిగింది.
యాహ్! కానీ ఇన్ని రావడం అనేది కూడా చాలా తక్కువ మందికి అది మరి సాధ్యమవుతది కదా సార్. అందులో మీరు కూడా ఒకరు.
అదే అంతే, నేను ఒకడు అంత వాళ్ళలో నేను కూడా ఒకడిని.
యాహ్! హ్మ్.
దీని అంతటి కారణం సద్గురు సాయిబాబా, భగవంతుడు.
హ్మ్.
వాళ్ళ అండలేనిదే మనకి ఏం సాధించలేము.
సార్ మంచి డివోషనలా సార్ మీరు ఫుల్‌గా?
నేను నేను సాయిబాబా భక్తుడినండి.
ఓకే.
గురువు, సద్గురువుగా నాకు వెంకటేశ్వర స్వామి దేవుడు.
ఓకే. హుహుహు.
అట్లా ఇద్దరి మీద నాకు బాగా నమ్మకం ఉంది.
ఓకే. సార్ ఇప్పటివరకు అప్రాక్సిమేట్‌గా ఎన్ని మూవీస్ చేసుంటారు సార్?
ఒక టూ ఫిఫ్టీ పైనే చేస్తుంటాను.
రెండు వందల యాభై పైన. అండ్ సార్ మీ వాయిస్ ఇప్పటికి ఆ బేస్ కానీ అది వింటూ ఉంటే అరే! మా ఎట్లొస్తది సార్ అసలు అనిపిస్తది సార్.
అంటే వాయిస్ కొన్ని వేషాలకి బాగా సూట్ అయ్యింది నాకు అనేది.
హ్మ్.
అంటే ఆల్ ఇండియా రేడియోలో కూడా నేను ఆడిషన్ ఆర్టిస్ట్ని.
హ్మ్.
అందులో విశ్వనాథ్ సత్యనారాయణ గారి వేయి పడగల్లో ఆ క్యారెక్టర్కి బాగా సూట్ అయిందని చాలామంది చెప్పారు.
హ్మ్.
అది బాగా బాగా మంచి పేరు వచ్చిందండి విశ్వనాథ్ సత్యనారాయణ.
ఓకే.
ఇవన్నీ ఉగాది, ధర్మచక్రం నాయుడు గారి సినిమా, అది రామానాయుడు గారి సినిమా ధర్మచక్రం, చాలా మంచి క్యారెక్టర్ అది.
యాహ్! హ్మ్. ఆ!
సార్, ఎన్నో ఎన్నో షీల్డ్స్ కానీ మీరు సాధించిన అవార్డ్స్ కానీ అన్నీ చూస్తూ ఉంటేనే రే ఇందులో కనీసం ఒక పావు వంతైనా కానీ మాలాంటి వాళ్ళం మేము సాధిస్తే చాలా బాగుంటుందని కూడా అనిపించేలా ఉంది సార్ ఇదైతే.
మీకు పావు వంతు కాదు, హండ్రెడ్ పర్సెంట్ సాధించేంత వయసు ఉంది ఇంకా మీకు, కాబట్టి సాధిస్తారు.
కానీ సార్ <laughs> మీ బ్లెస్సింగ్ సార్.
ఆ జీల్స్ ఉండాలి, నిజం. మనం చేయాలి, ఏదన్నా తాపత్రయం ఉండాలి, దాని మీద కృషి చేస్తే అందరికీ వస్తుందండి.
యా
అందులో ఏం ఇదేం గొప్ప విషయం ఏం కాదు, ఇది అందరూ సాధిస్తారు.
సార్ మీ ఇల్లు అయితే బాగా చూపించారు. అండ్ అలాగే ఏంటంటే మీకు వచ్చిన అవార్డ్స్ కానీ రివార్డ్స్ కానీ చాలా సూపర్బ్ అంటే సూపర్బ్ సార్. sir ఎలా ఉంది సార్ జీవితం ఇప్పుడు?
Thank you. బాగుంది. ఈ ఏజ్లో సంతోషంగా మనశ్శాంతితో ఉండటమే కావాలి కదా, అది పుష్కలంగా ఉంది నాకు.
ఓకే. అండ్ సినిమాలు కానీ సీరియల్స్ కానీ ఏమైనా చేస్తూ ఉన్నారా ప్రజెంట్?
చేస్తూనే ఉన్నాను రెగ్యులర్గా. రెగ్యులర్గా అంటే ఈ ఇవి ఈ మీడియాకి మనకి రిటైర్మెంట్ లేదు కాబట్టి టీవీలు ఇప్పుడు రంగులాటం అనే సీరియల్ చేస్తున్నాను ఈ టీవీకి. మొన్నటిదాకా ఫిలిమ్స్ రెండు మూడు చిన్న సినిమాలు ఏవో చేశాను. హరిహర వీరమల్లు అని చేశాను, అది ఈ నెలలో రావాలనుకుంటున్నాను బహుశా.
Yeah sir.
అట్లా ఏదొస్తే అది అవకాశాన్ని పోనివ్వకుండా అందిపుచ్చుకుంటున్నానండి అంతే.
ఓకే.
నేను పరి వాటి వెంబడి పరిగెత్తకుండా కంఫర్టబుల్గా చూస్తున్నాను.
ఓకే.